Welcome to RKV9 news. ఎడపల్లి పోలీస్ స్టేషన్ను శుక్రవారం నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య తనిఖీ చేశారు. జిల్లా పోలీస్ కమిషనర్ గా బాధ్యతలు చేపట్టిన మొదటిసారి ఆయన ఎడపల్లి పోలీస్ స్టేషన్ను తనిఖీ చేశారు. సందర్భంగా ఆయన పోలీస్ స్టేషన్ మొత్తం కలియతిరిగి పోలీస్ స్టేషన్ను పనితీరును క్షుణ్ణంగా పరిశీలించారు. రిసెప్షన్ సెంటర్ పనితీరును, కంప్యూటర్ సిబ్బంది పనితీరును క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారు. 5S విధానం అమలు చేస్తున్నారా లేదా అడిగి తెలుసుకుని మొత్తం చూశారు. వాహనాల పార్కింగ్ ప్రదేశాన్ని చూశారు. రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకోవలసిన జాగ్రత్తలు తెలియజేశారు. ప్రధానంగా ఎక్కువగా ప్రమాదాలు ద్విచక్ర వాహనదారులకు జరుగుతున్నందున తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలని సూచిస్తూ ప్రచారం చేయాలని ఆదేశించారు. గంజాయి నిర్మూలనకు అధికారులకు పకడ్బందీగా కృషి చేయాలని, గంజాయికి బానిస అవుతే వారికి కౌన్సిలింగ్ ఇవ్వాలని సూచించారు. దాని నిర్మూలనకు పటిష్టమైన నిఘా ఏర్పాటు చేయాలని ఆదేశించారు. సైబర్ మోసగాళ్ల నుండి ప్రజలు మోసపోకుండా ప్రజలను అప్రమత్తం చేయాలని సూచించారు. గేమింగ్ యాప్ల పట్ల ప్రజలు మోసపోకుండా ఎప్పటికప్పుడు వారికి అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. పోలీస్ సిబ్బంది సాధక బాధకాలు ప్రతి ఒక్కరిని అడిగి తెలుసుకున్నారు. కమిషనర్తో పాటు బోధన్ ఏసీపీ శ్రీనివాస్,
ముగ్గురు ఉంటారు సార్.
Two shifts, two shifts, 12 hours.
మరి ఆన్లైన్ సెక్రటరీ మీరు ఎంతమంది ఉన్నారు? ఇద్దరు ఇద్దరు ఉంటారు నాకు. మళ్ళీ మీరే ఉంటారు సార్. ఈరోజు మీరే.